భూమి మనం జీవిస్తున్న అద్భుతమైన గ్రహం. కానీ ఇది ఎలా పుట్టింది? మొదటి జీవం ఎక్కడి నుంచి వచ్చింది? మనిషి జీవిత ప్రయాణం ఎలా ప్రారంభమైంది? వేరే గ్రహాల్లో కూడా మనలాంటి వారున్నారా? ఈరోజు మనం ఈ వీడియోలో ఇలాంటి ఇంట్రెస్టింగ్ టాపిక్స్ గురించి తెలుసుకుందాం పదండి. మొదట భూమి పుట్టుక, సృష్టి ఎలా జరిగింది అనేది తెలుసుకుందాం. పదమూడు పాయింట్ ఎనిమిది బిలియన్ సంవత్సరాల క్రితం జరిగిన బిగ్ బ్యాంగ్ పేలుడు అదే సృష్టికి కారణం. ఈ పేలుడు వల్ల గ్యాస్లు, ధూళి కణాలు కలిసి నక్షత్రాలు, గ్రహాలు ఏర్పడ్డాయి. సుమారు నాలుగు పాయింట్ ఐదు బిలియన్ సంవత్సరాల క్రితం సూర్యుడి చుట్టూ తిరిగే పిండంగా భూమి ఏర్పడింది. మొదట భూమి ఎర్రగా మండే అగ్నిపిండి. తర్వాత మిలియన్ల ఏళ్ల పాటు క్రమంగా చల్లబడింది. వర్షాలు మొదలయ్యాయి. సముద్రాలు ఏర్పడ్డాయి. ఇదే జీవం పుట్టడానికి మొదటి అడుగు. ఇప్పుడు మనం భూమిలో మొదటి జీవం ఎలా ఏర్పడింది అనేది తెలుసుకుందాం. సుమారు మూడు పాయింట్ ఎనిమిది బిలియన్ సంవత్సరాల క్రితం సముద్రాల్లో జీవం మొదలైంది. అయితే జీవం ఎక్కడి నుంచి వచ్చింది అనేది కొన్ని శాస్త్రవేత్తల అనుమానం ప్రకారం ఇది భూమిలోనే ఏర్పడింది. మరికొందరి అభిప్రాయం ప్రకారం ఇది ఏదో గ్రహం నుండి ఉల్కల ద్వారా వచ్చిందని అంటున్నారు. మొదట సూక్ష్మజీవులు, బ్యాక్టీరియా, అల్గీ లాంటి జీవులు అభివృద్ధి చెందాయి. ఇవి క్రమంగా అభివృద్ధి చెంది చేపలు, మొక్కలు, చివరకు భూమిపై జీవాలను అందించాయి. ఇప్పుడు మనం మొదటి మనిషి ఎవరు అనేది తెలుసుకుందాం. పూర్వీకుల గురించి మాట్లాడితే మనిషి హోమో సెపియన్స్ అనే వర్గానికి చెందిన జీవి. అయితే మనం నేరుగా లింగబంధీరంగా పుట్టలేదు. ఎన్నో కోట్ల ఏళ్లుగా జీవుల పరిణామ ప్రక్రియలో కోతులు, ఎలుకలు, చిన్న చిన్న జీవులు క్రమంగా అభివృద్ధి చెందుతూ చివరకు మనిషిగా మారాయి. శాస్త్రవేత్తల కథనం ప్రకారం మొదటి నరులు సుమారు మూడు లక్షల సంవత్సరాల క్రితం ఆఫ్రికాలో పుట్టారు అని చెప్పారు. ఇప్పుడు మనం ఇతర గ్రహాల్లో జీవం ఉందా అనేది తెలుసుకుందాం. ఇది మానవ జాతికి అతిపెద్ద ప్రశ్న. నాసా, ఇస్రో మరియు ఇతర అంతరిక్ష సంస్థలు అనేక పరిశోధనలు చేస్తున్నాయి. మన సౌరమండలంలోని గ్రహాల్లో మంగళం అనగా మార్స్, టైటాన్ అనగా సాటర్న్స్ మూన్, యూరోపా అనగా జూపిటర్ మూన్స్ అనే గ్రహచంద్రులపై నీరు ఉన్న సూచనలు ఉన్నాయి. నీరు ఉంటే జీవం కూడా ఉండొచ్చు. అంతేకాదు భూమికి బయట వేల సంఖ్యలో గ్రహాలు ఉన్నాయి. అక్కడ జీవం ఉండే అవకాశాల్ని శాస్త్రవేత్తలు పరిశీలిస్తున్నారు.
మతపరంగా భూమి సృష్టి గురించి ఏమంటారంటే, శాస్త్రపరంగా భూమి ఇలా ఏర్పడిందని చెప్పినప్పటికీ పురాణాల్లో భిన్నమైన కథనాలు ఉన్నాయి. హిందూ మతంలో భగవంతుడు బ్రహ్మ సృష్టికర్త, విష్ణువు పోషకుడు మరియు శివుడు లయకర్తగా చెప్పబడతారు. క్రైస్తవ గ్రంథం బైబిల్ ప్రకారం దేవుడు ఆరు రోజుల్లో భూమిని సృష్టించాడని చెబుతారు. ఇస్లాం గ్రంథం ఖురాన్ ప్రకారం కూడా భూమి, ఆకాశం, సముద్రాలు అన్నీ అల్లాహ్ సృష్టించాడని చెబుతారు. ఇలాంటి కథలు మనిషి పుట్టుక గురించి విభిన్నమైన కోణాలు తెలియజేస్తాయి. భవిష్యత్తులో మనం ఇతర గ్రహాల్లో జీవించగలమా? నాసా మరియు Elon Musk company space X భవిష్యత్తులో మానవాళిని మంగళ గ్రహం మీదకు పంపే ప్రయత్నం చేస్తున్నాయి. భూమిపై వాతావరణ మార్పులు, జనాభా పెరుగుదల, ప్రకృతి వైపరీత్యాల వల్ల భవిష్యత్తులో ఇతర గ్రహాల్లో జీవించాల్సిన అవసరం రావచ్చు. కానీ అది ఇప్పుడే సాధ్యపడదు. ఇంకా ఎన్నో సంవత్సరాల పరిశోధనలు అవసరం. మన భూమి ఎంతో అద్భుతమైనది. ఇది మనం ఊహించినంత సులభంగా ఏర్పడలేదు. అక్షరాల కోట్ల సంవత్సరాల ప్రయాణం, పరిణామ ప్రక్రియ కారణంగా మనం ఈరోజు మనుగడ సాగిస్తున్నాం. భూమికి సంరక్షణ, ఇతర గ్రహాల్లో జీవం గురించి మరిన్ని అద్భుతాలు కనిపెట్టే ప్రయాణం ఇంకా కొనసాగుతూనే ఉంది. మీరు ఒకసారి ఆలోచించండి, మనం చూస్తున్న ఈ ప్రపంచం నిజమేనా, లేక ఇది కేవలం ఒక కంప్యూటర్ ప్రోగ్రామ్ మాత్రమేనా? సిమ్యులేషన్ థియరీ ప్రకారం మనం జీవిస్తున్నది ఒక రియల్ వరల్డ్ కాదని, కేవలం ఒక వర్చువల్ రియాలిటీ అని అంటారు. అంటే మన చుట్టూ ఉన్న ప్రతిదీ నిజం కాదు అని. ఇదంతా ఆలోచిస్తే జీవితం అంటేనే మాయా ప్రపంచం. మనం ఎక్కడి నుంచి వచ్చామో తెలియదు, భవిష్యత్తులో ఎక్కడికి వెళ్ళబోతున్నామో కూడా తెలియదు. కానీ ఒక విషయం మాత్రం స్పష్టంగా ఉంది, ఈ విశ్వంలో ఇంకా తెలియని రహస్యాలు చాలా ఉన్నాయి. ఈ వీడియో చూసిన తర్వాత మీకు కూడా ఇదంతా మాయా ప్రపంచంలాగా అనిపిస్తుందా? మీకు ఎలా అనిపించింది వీడియో అనేది కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇలాంటి టాపిక్స్పై ఇంట్రెస్టింగ్ ఉన్న మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు లైక్ చేయండి. ఇలాంటి ఇంకెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇంకో వీడియోలో మళ్ళీ కలుద్దాం.